Rayalaseema ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ ఉద్యమ వందనాలు. ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ అనేటువంటిది Rayalaseema ప్రాంతంలోనే కాకుండా కోస్తా ప్రాంతంలో కూడా విస్తరించినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిది. ఈ ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ భారతదేశంలో ఉన్నటువంటి గ్రామీణ బ్యాంకులన్నిటికంటే కూడా మిన్నగా ప్రజలకు అత్యంత చేరువైనదే కాకుండా సేవలు అందించడంలో తనకు తానే సాటి అన్న రీతిగా అభివృద్ధి చెందింది. ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వము ప్రతి రాష్ట్రానికి ఒకే ఒక గ్రామీణ బ్యాంక్ వ్యవస్థ ఉండాలన్న ఉద్దేశంతో రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ బ్యాంకులన్నింటినీ కలిపి ఒకే బ్యాంకులో విలీనం చేయడం జరగబోతుంది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని గ్రామీణ బ్యాంకులు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకులో విలీనం చేయడం జరగబోతుంది అన్నటువంటి వార్త అటు ప్రజలను, బ్యాంకు ఉద్యోగులందరినీ కూడా హర్షం వ్యక్తపరుస్తున్నారు. అయితే ఇదే క్రమంలోనే ఇంతకాలము ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకుకు కేంద్ర కార్యాలయంగా ఉన్నటువంటి కడపను కాదని ఈ కేంద్ర కార్యాలయాన్ని మరో ప్రాంతానికి తరలించే ప్రయత్నం జరుగుతుందనేటువంటి విషయము Rayalaseema కోస్తా ప్రాంతాల్లోని ప్రజలే కాకుండా ఉద్యోగులు కూడా ఆందోళన గురి చేస్తుంది. ఎప్పుడైనా సరే అభివృద్ధి అనేటువంటిది వికేంద్రీకరణ జరగాలి. అన్ని ప్రాంతాలకు అభివృద్ధి చెందాలన్నప్పుడు వాటికి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయాలన్నింటినీ కూడా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో కూడా నెలకొల్పాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అందులో భాగంగానే ఆంధ్రప్రగతి గ్రామీణ యొక్క కేంద్ర కార్యాలయాన్ని ఖచ్చితంగా కడపలోనే కొనసాగించాలని చెప్పి ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారు.
చేయమను.
అదేవిధంగా
ఇక్కడ బాబు.
బహుజన విద్యావంత వేదికగా మేము ఈ డిమాండ్ను ప్రజ ప్రభుత్వం దృష్టి తీసుకొని వస్తున్నాం. ఖచ్చితంగా Rayalaseema ప్రాంతంలోనే ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ యొక్క ప్రధాన కార్యాలయాన్ని నెలకొల్పాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.